వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళవారం సాయంత్రం ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆర్జీవన్ ఏరియా ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ఆర్జీవన్ ఇన్ఛార్జ్ జీఎం చిలక శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జీఎం ఆఫీస్ ఉద్యోగులకు మట్టి వినాయకులను పంపించేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ జీఎం మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా సింగరేణి సంస్థ ప్రతి సంవత్సరం ఉచితంగా మట్టి వినాయకులను పంపించడం జరుగుతుందని, నీటి కాలుష్యం జరగకుండా ఉండాలంటే మట్టి వినాయకులను వాడాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేక రసాయనాలతో తయారు చేసే వినాయకుల విగ్రహాలను వాడకూడదని, మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నానుడితో వాతావరణ కాలుష్య నివారణకు ప్రతి ఒక్కరూ విధిగా తమ వంతు బాధ్యతగా అందరూ మట్టి వినాయకులనే వాడే విధంగా అవగాహన కల్పించాలని తెలిపారు.
చాలా సంవత్సరాల నుంచి మనకి పర్యావరణ హితమైన గణపతిని పూజించుకునే అలవాటు ఉంది. వందల కొద్దీ పర్యావరణ హితమైన వినాయకుని విగ్రహాలు పంపిణీ చేసే ఆనవాయితీ మన జిఎం ఆర్జీవన్ ఆఫీస్కి కొన్ని డికేడ్స్ నుంచి ఉంది. దాన్ని కొనసాగిస్తూ మన డీజీఎం ఎన్విరాన్మెంట్ ఆంజనేయ ప్రసాద్ గారు, incidentally he is also to SO to GM of RG 1 area, వారి ప్రోత్సాహంతో వారి ప్రోద్బలంతో మనము లోకల్గా తయారు చేయించాము. అట్లాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా మనం వినాయకుని విగ్రహాలు తెప్పించుకున్నాము. ఈ వినాయకుని విగ్రహాలన్నిటిని కూడా మనము ఉచితంగా వితరణ చేస్తున్నాం. మనందరం కూడా ఈ పర్యావరణ హితమైన పండుగలు జరుపుకొని మనము చెరువుల్ని, కుంటల్ని మన ప్లాస్టిక్ వ్యర్థాలతో నింపకుండా ఈ వీటితోటి మనము పూజ చేసుకొని నిజమైన వినాయక చవితి జరుపుకుందాం.
ఈ కార్యక్రమంలో RG1 SO2 GM Anjaneya Prasad, AITUC ప్రతినిధి రాజు, సీఎంఓఐ ప్రతినిధి Kranthi Kumar, personnel manager Ravinder Reddy, project అధికారి Ramesh, DYPM Venu, senior PO Shravan Kumar, Hanumantharao, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం చూద్దాం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok MBBS DNB general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, Swatantra Chowk, Godavarikhani. Cell number 7680917248.